TV999 news కి స్వాగతం. దత్తత గ్రామాలతో పాటు కుప్పం నియోజకవర్గాన్ని కనీవిని ఎరగని రీతిలో అభివృద్ధి చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి తెలియజేశారు. రాష్ట్రంలో ఎన్నికలు ముగిసి తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా నారా భువనేశ్వరి కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఆమె పర్యటనలో భాగంగా శాంతిపురం మండలం నుండి గుడిపల్లి మండలంలో ప్రవేశించగానే ప్రజల పూల వర్షాన్ని కురిపిస్తూ మంగళ హారతులతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆమె ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ముందుగా తన భర్త నారా చంద్రబాబు నాయుడిని అఖండ మెజార్టీతో గెలిపించిన ప్రజానీకానికి కృతజ్ఞత తెలిపారు. అదేవిధంగా గత ఎన్నికల ప్రచారంలో భాగంగా నియోజకవర్గ పరిధిలో అత్యధిక మెజార్టీ అందించిన గ్రామాలను దత్తత తీసుకుని ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అభివృద్ధి చేస్తామని ప్రకటించిన విషయాన్ని గుర్తు చేస్తూ గుడిపల్లి మండల పరిధిలోని కంచుబందార్లపల్లి గ్రామాన్ని దత్తత తీసుకున్నట్టు ప్రకటించారు. అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున దత్తత తీసుకున్న గ్రామాలతో పాటు నియోజకవర్గంలోని అభివృద్ధి చేసి తీరుతామని హామీ ఇచ్చారు.
సంవత్సరాలు చాలా ఎదుర్కొన్నారు, చాలా మందిని బెదిరించారు, కేసులు పెట్టారు, జైల్లో పెట్టారు. చాలా మంది కార్యకర్తలు కానీ ప్రజలు కానీ హింసపడి చాలా మందిని జీవితాలు కూడా పోగొట్టుకున్నారు. అవన్నీ మేము ఎప్పుడు మర్చిపోలేము. పుంగనూరు నుంచి కూడా మనుషులు వచ్చి ఇక్కడ దిగి ఎలక్షన్ ముందల చాలా చేయాలనుకున్నారు. కానీ కుప్పం నియోజక ప్రజలు ధైర్యం చేసి అవన్నీ ఎదుర్కొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి అసెంబ్లీకి పంపించి ముఖ్యమంత్రి చేసిన ఘనత మీకే దక్కుతుంది. మరొక్కసారి మీ అందరికీ మా కుటుంబం తరఫున మీ అందరికీ నా కృతజ్ఞతలు. అతనికి రుణపడి ఉంటుంది. నేను ఎప్పుడు మర్చిపోను మీరు చూపించిన అది. నేను ప్రచారం అప్పుడు నేను చెప్పాను, ఏ బూత్ ఎక్కువ ఓట్లు ఇస్తుందో ఆ గ్రామం నేను దత్తకు తీసుకుంటున్నాను. అట్లా కంచి బందర్లపల్లి 77% ఓటు టీడీపీకి వేసి ముందుకు తీసుకెళ్ళింది కనుక ప్రత్యేకంగా ఆ గ్రామానికి ఏదో ఒకటి మేము తప్పకుండా ఒక రోల్ మోడల్ గ్రామంగా యావత్ ఆంధ్రప్రదేశ్ను నిలబడాలని నేను తప్పకుండా దాన్ని ముందుకు తీసుకెళ్తాను. ఇప్పుడు నేను ఇక్కడికి రావక్కర్లేదు, కానీ నేను మిమ్మల్ని అందరినీ మర్చిపోలేను. అందుకే మీరు మా కుటుంబం మీద ఎంత నమ్మకం పెట్టారో, చాలా ఎదుర్కొన్నారు ఈ 5 సంవత్సరాల్లో.
అవి నేను మర్చిపోలేను. అందుకే మీ అందరి రుణం తీర్చుకోవాలి, మీకు కృతజ్ఞత అనేది చెప్పాలని ఇవాళ నేను మీ ముందల నుంచున్నాను. ప్రతి ఒక్క కుప్పం ప్రజల వాళ్ళ అందరికీ, స్త్రీ శక్తికి, ప్రతి ఒక్కరికి మా కుటుంబం తరఫున మీ అందరికీ మా పాదాభివందనాలు. చాలా కేసులు పెట్టారు, కానీ ఇప్పుడు కూడా ఈ 14 ఏళ్ళుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఒక్క కేసు నిరూపించలేకపోయారు. ఆయన ఏమి తప్పు చేశారు? కేసుల మీద కేసులు పెట్టారు కానీ ఒకటి నిరూపించలేకపోయారు ఏ ప్రభుత్వం అయినా కూడా. అది గొప్పతనం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అంటే. నామినేషన్ అప్పుడు మరి ఈ ప్రచారం అప్పుడు వచ్చినప్పుడు నేను ఒకటి అన్నాను, కుప్పం అడ్డాలో ఎవరు అడుగు పెట్టడానికి వీల్లేదు, అది బాబు అడ్డా అన్నాను. అట్లాంటిది కుప్పం అడ్డా, అది ముఖ్యమంత్రి అడ్డా. ఎందుకంటే ఆ గొప్పదనం మన కుప్పంకే దక్కుతుంది. ఒక మనిషిని నమ్మి 4 సార్లు మీరు ఎన్నుకుని ఆయన్ని సీఎంగా, 4 సార్లు సీఎంగా, ఎన్నిసార్లుగా ఎన్నుకున్నారు, 4 సార్లుగా సీఎం అయ్యారు ఆయన. అది నేను చెప్పదలుచుకున్నాను. ఆ అదృష్టం మీ వలన దక్కింది.
అథారిటీని ఏర్పాటు చేసి దానికి ఒక ఐఏఎస్ అధికారిని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క చిన్న పనిని కూడా పరుగులు పెట్టించే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. గత 30 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చెందిందో కుప్పం, దానికి మించిన అభివృద్ధి ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో జరగబోతోంది. మీరు రాసి పెట్టుకోండి, బంగారు కుప్పాన్ని మనం ఈ 5 సంవత్సరాల్లో చూడబోతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని 8వసారి గెలిపించిన మీ అందరి రుణం తీర్చుకోవడానికి 100% ముందుకెళ్తా ఉన్నారు. మనకి ఇంకొంచెం 1000 ఏనుగుల బలం యాడైనట్టు భువనమ్మ గారు కూడా ప్రతి నెల నేను ఈ నియోజకవర్గానికి వస్తాను, ఇక్కడ నేను ప్రతి అంశాలు తెలుసుకుంటాను, అన్ని సార్ దృష్టికి తీసుకెళ్లి ఇంకా వేగంగా అన్ని కార్యక్రమాలు జరిగేటట్టు, అందరికీ న్యాయం జరిగేటట్టు నేను కృషి చేస్తానని చెప్పినందుకు భువనమ్మ గారికి మన కుప్పం నియోజకవర్గ గ్రామస్తులు అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
ఈ 5 సంవత్సరాలు మీ అందరికీ తెలుసు ఈ ప్రభుత్వం ఏం చేసిందో. చాలా అరాచకాలు, భూమిల ఇష్టం, శాండ్ మాఫియా, ఇంకా నేను మళ్ళీ చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. అవి తెలిసి భయపడ్డారు గనక మీరు మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు గెలిపించి ముందుకు తీసుకెళ్లారు. అందుకే ఈ ఎలక్షన్ ప్రత్యేకత ఏంటంటే ఎవరు అనుకోలేదు అంత శాతం మనుషులు బయటకు వచ్చి ఓట్లేస్తారని. 82% మనుషులు బయటకు వచ్చారంటే యావత్ భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్, ఆ ఘనత మన ఆంధ్రప్రదేశ్కే దక్కుతుంది. ఎందుకంటే ప్రజలు విసిగించిపోయారు ఈ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం చేసిన అరాచకాలు, ఉద్యోగాలు లేవు, మీ బిడ్డలు వేరే రాష్ట్రాలకి వెళ్ళాల్సి వస్తుంది, చెన్నైకి కానీ బెంగళూరుకి కానీ ఉద్యోగాల కోసం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీకు తెలుసు దాని గురించి. ఈ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం కనుక ఈ మళ్ళీ ఉండుంటే మీకు ఒక్క సెంటు భూమి కూడా మిగిలేది కాదు. అది మీరు గుర్తుంచుకుని మీ భవిష్యత్తు గురించి, మీ కుటుంబం గురించి మీరు గుర్తుంచుకుని చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ గెలిపించుకుని మీ జీవితాల్లో జ్యోతిని వెలిగించుకున్నట్టే. మాకెందుకు రాదు 170, why not 175 అన్నారు. కానీ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళు మర్చిపోలేదు. ఆ ప్రభుత్వం వాళ్ళ మీద, మన తెలుగుదేశం కార్యకర్తల మీద, స్త్రీల్ని కూడా వదలకుండా వాళ్ళ పెట్టిన హింసలు వాళ్ళు మర్చిపోలేదు. అందుకే why not 75 అన్న వాళ్ళకి మంచి గుణపాఠం చూపించింది మన తెలుగు రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అదే కాకుండా 53 రోజులు చంద్రబాబు నాయుడు గారు నిర్బంధించినప్పుడు ప్రజలు ముందుకొచ్చి మా కుటుంబానికి కానీ నాకు కానీ నిజం గెలవాలని ఆ ప్రోగ్రాం నేను చేపట్టినప్పుడు స్త్రీలు కూడా, ఎప్పుడు రాని స్త్రీలు బయటకు వచ్చి ఆయన కోసం పోరాడారు. అది నా కళ్ళతో నేను చూశాను గనక ప్రజలు ఇంట్లో కూర్చుంటే బయట ఏం జరుగుతుంది అనేది తెలీదు. నేను ఇవాళ మీ అందరికీ ఉండేది చెప్తాను. నాకెప్పుడు నా మనసులో ఏది ఉంటే అదే చెప్తాను అన్నమాట. నేను ఇంట్లో ఉండేదాన్ని, బిజినెస్ చేసేదాన్ని, ఆఫీస్కి వెళ్ళేదాన్ని, ఇంటికి వచ్చేదాన్ని. రాజకీయాలంటే నాకు తెలీదు, నేనేం అడిగేదాన్ని కాదు చంద్రబాబు నాయుడు గారిని. అట్లాంటిది నిజం గెలవాలి అనే ప్రోగ్రాం నేను చేపట్టినప్పుడు అప్పుడు కింద జరిగే నిజాలు నేను చూసి అది నన్ను ముందుకి నడిపించింది. ప్రజలు అభిమానం, ఆదరణ, అదే నాకు శక్తి ఇచ్చి ముందుకు తీసుకెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చినా కూడా ఆ నిజం గెలవాలి అనే ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళానంటే ఒక కచ్చితో నేను ఏదో ఒకటి ప్రజలకి చెయ్యాలి, మన తెలుగుదేశం కార్యకర్తలకి వాళ్ళకి మా కుటుంబం ద్వారా నేను రుణం తీర్చుకోవాలి వాళ్ళకి అనేదే నేను ముందుకి తీసుకెళ్ళాను ఆ కార్యక్రమం. అట్లానే ఒకప్పుడు మీ కుప్పం ప్రజలకే దక్కుతుంది. అదే కాకుండా మా కుటుంబం అంతా ఎప్పుడు మన కుప్పంకి ఎప్పుడు ప్రజలకి ఎప్పుడు రుణపడి ఉంటుందని నేను చెప్పగలుగుతున్నాను. అదే కాకుండా మీ అందరికీ చంద్రబాబు నాయుడు గారి గురించి నేను ప్రత్యేకంగా ఏమీ చెప్పక్కర్లేదు. ఎందుకంటే మీరు ఆయన నాయకత్వం మీద నమ్మి ఆయన మీకు చేసిన మంచి పనులు మీరు మర్చిపోలేదు గనక మీరు ఆయన్ని ఈ 8 సార్లు మీరు ఆయన్ని గెలిపించి ముందుకు తీసుకెళ్లారు. అది మా కుటుంబం ఎప్పుడు కుప్పం నియోజకవర్గ ప్రజల్ని ఎప్పుడు మేము మర్చిపోము.